గత రెండు సంవత్సరాలుగా రాయదుర్గం రైతు రక్షణ వేదిక ఏర్పాటు చేసుకుని రాయదుర్గం నియోజకవర్గ వ్యాప్తంగా ఉన్న అన్నదాతల సమస్యలను పరిష్కారమే ధ్యేయంగా ముందుకెళ్తున్న నన్ను గుర్తించి బీసీవై పార్టీ తరఫున ఎమ్మెల్యేగా పోటీ చేయడానికి అవకాశం ఇచ్చిన రామచంద్ర యాదవ్ గారికి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. అలాగే ఆ పార్టీ నుంచి నిష్క్రమిస్తున్నాను, బీసీవై పార్టీకి నేను రాజీనామా చేస్తున్నాను. నేను ఎమ్మెల్యేగా పోటీ చేసినప్పుడు నా వెన్నంట ఉండి నన్ను ప్రోత్సహించిన ప్రతి ఒక్క బీసీవై పార్టీ అభిమానికి, ప్రతి ఒక్క నా కుటుంబ సభ్యుని సభ్యులకు, అలాగే నా శ్రేయభిలాషులకు, నా మిత్రులందరికీ పేరు పేరున కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. భారత చైతన్య యువజన పార్టీ సభ్యత్వం నుంచి, భారత చైతన్య యువజన పార్టీ బాధ్యతల నుంచి నేటి నుండి నిష్క్రమిస్తున్నాను అని తెలుపుతున్నాను. మరొకసారి బీసీవై పార్టీ తరఫున ఎమ్మెల్యేగా పోటీ చేయడానికి అవకాశం ఇచ్చిన రామచంద్ర యాదవ్ గారికి నా కృతజ్ఞతలు. Thank you, thanks to one and all.